హాయ్! హలో! అందరూ ఎలా ఉన్నారు? నేను నా ఫ్యామిలీ అయితే చాలా బాగున్నాం. ఈరోజు వీడియో అయితే నేను రీసెంట్‌గా చేసిన ఒక వర్క్ రిలేటెడ్ అనమాట. ఇది నేను మా ఫ్రెండ్ వాళ్ళ ఫాదర్‌ది 60th birthday అంటే షష్టి పూర్తికి తను గిఫ్ట్ చేస్తాను అని చెప్తే నేను చేసిన ఒక స్క్రాప్ బుక్. దీన్ని స్క్రాప్ బుక్ అని అయితే అనాలని అనిపించట్లేదు. ఎందుకంటే ఈ బుక్‌లో అన్ని మెమరీస్ ఉన్నాయి. సో, దీన్ని మెమరీ బుక్ అని అందాము. ఓకే. యాక్చువల్లీ నేను ఈ బుక్ రిలేటెడ్ ఒక షార్ట్ అప్‌లోడ్ చేశాను నిన్న. అది గాని మీరు చూడకపోతే ఒకసారి చూడండి. అండ్ అందులో అయితే ఇంకొంచెం దగ్గరగా కనిపిస్తుంది. నెక్స్ట్ టైం నాకు వీలైనప్పుడు ఖచ్చితంగా ఈ scrap book making video post చేస్తాను. ఆల్రెడీ షార్ట్ పోస్ట్ చేశాను. మళ్ళీ లాంగ్ వీడియో ఎందుకు పోస్ట్ చేస్తున్నా అంటే ఒక రీజన్ ఉంది. ఈ 2024లో నాకొచ్చిన ఔట్ సైడ్ ఆర్డర్స్‌లో ఇది one of the best order అని నేనైతే ఫీల్ అవుతున్నా. 60th బర్త్‌డేకి నేనే స్క్రాప్ బుక్ చేయగలను అని అనుకున్నా. బట్ ఓకే. ట్రై చేద్దాం అని చెప్పి స్టార్ట్ చేశా. చేస్తున్నప్పుడు నాకేం అనిపించలేదు కానీ చేస్తున్న కొద్దీ ఎక్కడ లేని థాట్స్ అన్నీ వచ్చాయి. నేనైతే చాలా హార్ట్‌ఫుల్‌గా చేశాను. అవుట్‌పుట్ చూసేసరికి అబ్బా! అనిపించింది నాకు. చాలా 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 నచ్చింది. అండ్ ఎస్పెషల్లీ వాళ్ళ ఫాదర్ కోసం కదా! ఇంకా హ్యాపీగా అనిపించింది. తను కూడా చాలా హ్యాపీ ఫీల్ అయింది. అండ్ వాళ్ళ ఫాదర్ కూడా హ్యాపీ ఫీల్ అయ్యారని చెప్పింది. నాకు వీడియో కూడా సెండ్ చేసింది. నాకైతే ఇంకా మాటలు లేవు ఆ వీడియో చూసి. నా హార్ట్ ఫుల్ అయిపోయింది అంతే. ఎలాగో వీడియో చేశాను కాబట్టి ఈ వీడియోలోనే నా ఫ్రెండ్‌కి స్పెషల్ thanks చెప్పాలనుకుంటున్నా. ఎందుకు అనంటే నాకు వర్క్ గ్యాప్ వచ్చిన ప్రతిసారి కూడా తన ఆర్డర్‌తో ఒక రీస్టార్ట్ అంటూ ఇస్తుంది. సో, దానికి thanks చెప్పాలి. And Shailu, thank you so much for always trusting my work. మనకి నచ్చిన వర్క్స్ మనం 100% చేస్తే సరిపోదు కదా! వాటిని కూడా ఎంకరేజ్ చేసే పర్సన్స్ ఉండాలి. సో, అలాంటి పర్సన్స్‌లో నాకు శైలు ఒకరు. I feel blessed. So, అదనమాట ఈరోజు వీడియో. వీడియో మొత్తం చూసి మీకెలా అనిపించింది అన్నది నాకు కింద కామెంట్ చేసి చెప్పండి. అండ్ మీకు ఎవరికైనా కస్టమైజ్డ్ గిఫ్ట్స్ కావాలి అన్నా, కస్టమైజ్డ్ ఫ్యాబ్రిక్ పెయింటింగ్స్ కావాలి అన్నా, మీకు తెలుసు కదా ఎలా కాంటాక్ట్ అవ్వాలో. ఇన్స్టాగ్రామ్లో నాకు మెసేజ్ చేయండి. ఆర్ ఎల్స్ యూట్యూబ్ వీడియోస్ కింద కామెంట్ చేసినా నేను తప్పకుండా చూస్తాను. వాటికి ఖచ్చితంగా రెస్పాండ్ అవుతాను. సో, ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please do subscribe. Thank you for watching. Bye bye. See you in the next video.